అందరికి నమస్కారం ఈ రోజు ఒక కొంతమంది కొంతమంది అంటే ఒకళ్ళిద్దరు జర్నలిజానికి సంబంధించిన వ్యక్తులు రేషన్ వాహనాలకు సంబంధించినటువంటి తమ తమ అభిప్రాయాలను గత ప్రభుత్వం చేసినటువంటి విధానానికి సంబంధించి కొన్ని మీడియా ముఖంగా తెలియజేయడం అనే విషయాన్ని నేను చూశాను వాళ్ళు చెప్తోంది ఏంటి అంటే రేషన్ డీలర్ల దగ్గర ఉన్నప్పుడు అవినీతి జరిగేది పెద్ద ఎత్తున వంద కేజీలు బియ్యంలో ముప్పై కేజీలు వీళ్ళు సొంతగా అమ్ముకొని ఉండేవాళ్ళు డెబ్బై కేజీలు డెలివరీ చేసేవాళ్ళు దాని మూలంగా అప్పట్లో వాళ్ళకి ఆదాయం వచ్చేది రేషన్ వాహనాలు ఇంటికి వస్తా ఇంటికి వచ్చి ఇవ్వడం మొదలు పెట్టిన తర్వాత అవినీతి అనేది లేకుండా పోయింది డీలర్లకి ఆ డబ్బులు అనేవి అందకే రేషన్ డీలర్లలో వ్యతిరేకత పెరిగింది జగన్ కది ఒక వ్యతిరేకత అని చెప్పేసి వాళ్ళ యొక్క వివరణ బట్ వాస్తవాలు చెప్తాను నేను ఇప్పుడు అంటే నేను చూస్తున్నటువంటి ఊర్లో మా ఊర్లో లేదా నా కుటుంబంలో మా పక్క ఊర్లు మా అమ్మ వాళ్ళ ఊరు అక్క వాళ్ళు బంధువులు ఊర్లు వీటికి సంబంధించినటువంటి జనాలలో ఏం జరుగుతుంది మేము ఏం భావిస్తున్నాం అనే దాని గురించి మాత్రమే మాట్లాడతాను గతంలో స్టోర్ అంటే రేషన్ షాపులకు వెళ్లి రేషన్ తెచ్చుకునేటప్పుడు ఎలా అయితే రేషన్ బియ్యం తినడానికి ఇష్టపడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కేజీ పది రూపాయల కింద అక్కడ డీలర్ కి ఇచ్చేసి ఆ పది రూపాయలు వీళ్ళు వాళ్ళు యథావిధిగా అదే ఇప్పుడు కూడా రేషన్ డీలర్లు వాహనాలతో ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నా సరే సేమ్ అదే జరుగుతోంది ఇప్పుడు పాతి కేజీలు ఒక ఇంటికి రావాలి అంటే పాతి కేజీలకి రెండు వందల యాభై రూపాయలు డబ్బులు ఇచ్చేస్తున్నారు రేషన్ బియ్యం వాళ్ళే తీసుకెళ్లిపోతున్నారు రేషన్ వ్యాన్ లో వచ్చి తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఆ కాంట్రాక్ట్ ఆ జాబ్లు వాళ్ళు తీసుకెళ్లిపోతున్నారు ఎలాంటి మార్పు లేదు దానికి సంబంధించి దీనికి సంబంధించి బట్ ఇక్కడ రేషన్ వాహనాల వల్ల ఇంకొక తలనొప్పి సామాన్యులుగా మాకేం జరుగుతుంది అంటే రేషన్ షాపులో ఇచ్చేటప్పుడు నెలలో పది రోజులు తప్పనిసరి ఎట్టి పరిస్థితులు ఇచ్చేవాళ్ళు మాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు మేము వెళ్ళి తీసుకొచ్చుకునేవాళ్ళం ఇది జనరల్ గా మాకు దగ్గరలో ఉంటాయి కాబట్టి గ్రామాలు అండ్ పట్టణాలకు దగ్గరలో ఉండే పల్లెటూర్ల విషయం అండ్ సుదూర ప్రాంతాల్లో ఎక్కడన్నా రేషన్ షాప్ ఒక ఊర్లో ఉండి తండాలు ఇంకెక్కడన్నా దూరంగా ఉన్న వాళ్ళకి మేబీ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం ఇబ్బంది అవుతుందేమో మరి వాహనాలు వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఇస్తే ఎప్పటికైనా అది కూడా అట్లాగే జరుగుతుందో దూరం ఎక్కడో దూరాన్ని పెడితే ఆ వెహికల్ తీసుకెళ్లి తెచ్చుకోవడం అనేది నాకైతే తెలియదు జనరల్ గా పట్టణాలు పట్టణాలకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామాలు రోడ్డు వసతి అన్ని సభ్యంగా ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించిన విషయం మాత్రం నేను చెప్తున్నాను రేషన్ షాపులకు వెళ్ళి ఐదు రోజుల పాటు పది రోజుల పాటు ఎప్పుడు మాకు కుదిరినప్పుడు తెచ్చుకునే వాళ్ళు బట్ ఇవాళ్ళ రేషన్ వాహనాల వల్ల వాహనాలు వాళ్ళ ఇళ్ళ ఇస్తనే ఇస్తే ఎప్పటికైనా అదే అది కూడా అట్లాగే జరుగుతుందో దూరం ఎక్కడో దూరాన్ని పెడితే ఆ వెహికల్ తీసుకెళ్లి తెచ్చుకోవడం అనేది నాకైతే తెలియదు జనరల్ గా పట్టణాలు పట్టణాలకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామాలు రోడ్డు వసతి అన్ని సభ్యంగా ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించిన విషయం మాత్రం నేను చెప్తున్నాను రేషన్ షాపులకు వెళ్లి ఐదు రోజుల పాటు పది రోజుల పాటు ఎప్పుడు మాకు కుదిరినప్పుడు తెచ్చుకునే వాళ్ళు బట్ ఇవాళ రేషన్ వాహనాల వల్ల వాళ్ళు సైరన్ వేసుకుని కుయ్యి కుయ్యి వాళ్ళు ఎమర్జెన్సీ లాగా వచ్చి ఇప్పుడు తీసుకుంటేనే వీధిలో ఒక మూలను ఎక్కడో పెడుతున్నారు ఆ మూలను అందరం పోయి అక్కడ నించోవాలి అప్పుడు తీసుకుంటేనే ఇస్తాడు ఇన్ కేస్ ఆ మూల నుంచి ఇంక మిస్ అయ్యే మళ్ళీ రాడు ఇంకో బజార్కి వెళ్తే ఇంక రెండు మూడు బజార్లు అయినా సరే వాళ్ళు ఎక్కడకుంటే అక్కడికి వెళ్లేసి మేము అప్పుడే తెచ్చుకోవాలి ఇన్ కేస్ ఆ ఏరియాలో ఆ రోజు తిరగడం అయిపోయింది అంటే ఇంక తర్వాత ఇవ్వట్లేదు ఈ నెలలో తీసుకోకపోతే నెక్స్ట్ మంత్ ఆ మంత్ ఈ మంత్ కలిపి ఇవ్వాలి కదా అట్లా కూడా ఇవ్వట్లేదు రేషన్ వాహనాలు ఇంటికి వచ్చి తీసుకోవడం వల్ల ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ మాకు క్రియేట్ అయిపోయి అయ్యో ఇప్పుడు తీసుకోకపోతే ఇవ్వడమో ఆలోచనలోకి వెళ్ళిపోయి పరుగులు తీయాల్సి వస్తుంది దానివల్ల సామాన్యులకు మాకు అది కొంచెం గానే ఉంది తప్ప కన్వీనియంట్ గా అయితే లేదు ఇది నా అభిప్రాయం అలాగే నా మా సరౌండింగ్స్ మా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ అభిప్రాయం కూడా ఇదే మేబీ ప్రభుత్వం దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే ఆలోచించి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని చేసుకోవాలని పాలసీ అనేది తీసుకొస్తే హ్యాపీగా ఉండేదని అని చెప్పేసి అనుకుంటుంది కొంతమంది ఎవరో విశ్లేషకులు చేసినటువంటి విశ్లేషణలు మరి వాళ్ళకి నిజంగానే వాళ్ళు రేషన్ తీసుకునే అలవాటు ఉందా ఆ ఎక్స్పీరియన్స్ తెలుస్తుందా గతంలో రేషన్ షాప్ లకు వెళ్ళి తీసుకునేటప్పుడు దానికి ఇప్పుడు వాహనాలు ఇంటికి వస్తానికి తీసుకుంటున్న దానికి మధ్య తేడా తెలుస్తుందా లేదా అది ఇబ్బందికరంగా ఉందా లేదంటే వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటో మాకైతే తెలియదు మా ఎక్స్పీరియన్స్ అయితే ఇది